జగ్గంపేట హై స్కూల్ వద్ద వేంచేసి ఉన్న సోమాలమ్మ అమ్మవారి ఆలయంలో శ్రావణ పౌర్ణమి సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ దంపతులు మృత్యుంజయ ఆయుష్ హోమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తేజోమూర్తుల బాబ్జీ శర్మ మాట్లాడుతూ 2017 సంవత్సరంలో అప్పటి శాసనసభ్యుడిగా ఉన్న జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా ఈ ఆలయ ప్రతిష్టా మహోత్సవం జరిగిందని, ప్రతి పౌర్ణమికి ఇక్కడ పౌర్ణమి హోమం నిర్వహిస్తున్నామని, అదేవిధంగా జగ్గంపేట నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా అఖండ విజయం సాధించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ దీర్ఘ ఆయుష్ను అమ్మవారు ప్రసాదించి వారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని నిర్వహించామని, ఆయన చేతుల మీదుగా ఈ ప్రాంతానికి సోమాలమ్మ నగర్గా నామకరణం చేయడం జరిగిందని అన్నారు. అనంతరం ఆలయ కమిటీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ దంపతులను కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ సతీమణి లక్ష్మీదేవిని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మారిశెట్టి భద్రం, జీను మణిబాబు, కొత్తకొండబాబు, రుచి నాగేంద్ర చౌదరి, ముమ్మిడివరపు లలిత్ బాబు, కిర్లంపూడి మాజీ ఎంపీపీ కంచుమర్తి రామలక్ష్మి, జంపన రవివర్మ, కింగం రమణ, గల్లారాము, చింతల నాగేశ్వరరావు, గండేపూడి శ్రీధర్ అధిక సంఖ్యలో భక్తులు, నాయకులు పాల్గొన్నారు.
ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య.
జై సోమాలమ్మ తల్లికి, జై సోమాలమ్మ తల్లికి, జై సోమాలమ్మ తల్లికి.
జమ చెట్టు మారేడు మొక్కలు వేసాయి. వేసి పల్లింగ వేసి తెచ్చారా? స్వాహానికి వేస్తుండయ్యా.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్. మహారాజాయ నమః. సర్వవాంఛంతు. ధ్రువాద్యో ధ్రువా పృథివీ.
ధ్రువం జగతో ధ్రువో రాజా వితామయో.
ధ్రువాః పర్వతా ఇమే. ఇహైవైధి
ఈరోజు జంధ్యాల పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి, రాఖీ పౌర్ణమి, హయగ్రీవ జయంతి అనే మహాపర్వదినం ఈరోజు. ఇటువంటి మహాపర్వదినాన మన తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట గ్రామంలో కొలువు తీరుతున్న శ్రీ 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 అమ్మలగన్న అమ్మ ముగ్గురమ్మల బోలపటమ్మ శ్రీ సోమాలమ్మ తల్లి ఆలయం వద్ద పౌర్ణమి చండీ హోమం, ఆయుష్ హోమం చేస్తున్న సందర్భంగా మాన్యులు గౌరవనీయులు మా జగ్గంపేట ఎమ్మెల్యే గారు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు, శ్రీమతి మణి, అలాగే వారి కుమారుడు నవీన్ కుమార్ గారు, కోడలు లక్ష్మీదేవి గారు, వారి మనవడు కుటుంబ సమేతంగా చక్కగా అమ్మవారిని దర్శించి విశేష అర్చనలు పూజలు చేయించడం చేయడం జరిగిందండి. మరొక విశేషం ఇందులో ఒకటి మనం చెప్పుకోవాలి ఈవేళ. ఏమిటయ్యా అంటే పూర్వం 2017లో అనుకుంటాను, నాకు సరిగ్గా జ్ఞాపకం లేదు, కరెక్ట్గా 6-7 సంవత్సరాల క్రితం మన నెహ్రూ గారు ఎమ్మెల్యే పదవిలో ఉండగానే సోమాలమ్మ తల్లి మన జగ్గంపేట ఎక్కడ కొలువు తీరిందండి ఆవిడ. మరల మరల ఆయన చేతుల మీదుగానే అమ్మవారికి హోమం చేయించుకునేటువంటి అదృష్టం అమ్మవారు ఆయనకి కలిగించింది, అదృష్టం మనకు కలిగించింది. అలాగే అంతేకాకుండా చెరువు నిండా నీళ్లు ఉంటే ఆ ఊట కిందకు వస్తే పంటలన్నీ పండుతాయన్నట్లుగానే పరిపాలించే రాజు క్షేమంగా ఉంటే ప్రజలందరూ క్షేమంగా ఉంటారని మన రాజు అయినటువంటి జ్యోతుల నెహ్రూ గారు పరిపూర్ణమైనటువంటి తరిగిపోయినటువంటి ఆయుష్తోటి నిరంతరం ఆయురారోగ్య భాగ్యాలతోటి వర్ధిల్లడం కోసము మృత్యుంజయుల్లా వర్ధిల్లాలని చెప్పి మన ఆలయానికి కమిటీ వారు నాగేంద్ర బాబు గారు, లలిత బాబు గారు కూడా ఆయన క్షేమం కోరి ఈరోజు పౌర్ణమి హోమంతో పాటుగా ఆయుష్ హోమం, మహామృత్యుంజయ హోమం, నెహ్రూ గారు బాగుంటే మన దేశం అంతా బాగున్నట్టే, మన అందరూ బాగున్నట్టే అని చెప్పని ప్రత్యేకించి లలిత బాబు గారు, నాగేంద్ర బాబు కూడా నాతో చెప్పి ఈ హోమం, ఈ అర్చన, పూజాభిషేకాలు చేయించడం జరిగిందండి. కాబట్టి ఈ సోమానందల అనుగ్రహం వలన మన ఎమ్మెల్యే గారు ఇంకా అత్యుత్తమ ఉన్నత శిఖరాలను అధిరోహించి చక్కగా ఉన్నత పదవిలో ఉంటూ మన అమ్మవారి దయవలన ఆయన ఆయన కుటుంబం నిరంతర ఆయురారోగ్య భాగ్యాలతో వర్ధిల్లాలని చెప్పని అమ్మవారి సదా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.